నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో పంతొమ్మిది వందల యాభై ఎనిమిదో సంవత్సరంలో Portoroz Interzonal టోర్నమెంట్లో పదహారేళ్ల బాబీ ఫిషర్కి అలాగే బెంట్ లార్సన్కి మధ్య జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. బాబీ వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to E four, pawn to C five, Sicilian defense, knight F three, open Sicilian, pawn to D six, pawn to D four, C captures D four, knight captures D four, knight F six, knight C three, pawn to G six, dragon variation, bishop E three, bishop G seven, pawn to F three, Yugoslav attack. ఇప్పుడు లార్సన్ కింగ్ సైడ్ క్యాజింగ్ చేసుకుంటారు ఇలా. Queen D two. ఈ పొజిషన్లో బాబీ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన బిషప్ని ఇలా హెచ్ సిక్స్కి మూవ్ చేసి బిషప్స్ని ఎక్స్చేంజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి లార్సన్ ఇచ్చిన response knight C six, bishop C four, dragon main line, knight captures D four, bishop captures D four, bishop E six, bishop B three, queen A five. ఈ పొజిషన్లో బాబీ క్వీన్ సైడ్ క్యాజింగ్ చేసుకుంటారు ఇలా. ఇప్పుడు లార్సన్ కానీ తన బిషప్తో బీ త్రీలో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Bishop captures B three. అప్పుడు బాబీ సింపుల్గా తన సి పాన్తో రీక్యాప్చర్ చేస్తారు. C captures B three. ఈ పొజిషన్లో లార్సన్ బాబీకున్న ఈ క్వీన్ సైడ్ పాన్ చైన్ని బ్రేక్ చేసి గేమ్ విన్ చేసుకోలేరు. అలాగే ఈ పొజిషన్లో ఇద్దరు పాన్ స్ట్రక్చర్ని పోల్చి చూసామంటే అప్పుడు లార్సన్ పాన్ చైన్ ఎక్కువ బాగుంది కాబట్టి ఈ పొజిషన్లో కానీ గేమ్ ఎండ్ గేమ్కి వెళ్తే అది లార్సన్కే ఫేవర్ చేస్తుంది. బ్యాక్కి వెళ్తున్నాం. కానీ ఈ పొజిషన్లో లార్సన్కి వేరే ప్లాన్ ఉన్నట్టుంది. బాబీ ఆడిన క్వీన్ సైడ్ క్యాజిలింగ్ అనే మూవ్కి లార్సన్ ఇచ్చిన response pawn to B five, king B one, pawn to B four, knight D five. దీనికి లార్సన్ ఇచ్చిన response bishop captures D five. అలా కాకుండా ఈ పొజిషన్లో Larsen knight captures D five అనే మూవ్ ఆడారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. నైట్ క్యాప్చర్స్ డి ఫైవ్, కానీ ఇదంత మంచి మూవ్ కాదు. Bishop captures G seven, knight C three check, B captures C three, king captures G seven, C captures B four, queen A three, queen D four check, king G eight, bishop capture C six, F capture C six, queen B two. ఈ పొజిషన్లో బాబీ ఒక పాన్ అప్లో ఉన్నారు. అలాగే ఇద్దరిని పోల్చి చూసామంటే లార్సన్ కంటే బాబీ బెటర్గా కూడా ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం.
బాబీ ఆడిన నైట్ డి ఫైవ్ అనే మూవ్కి లార్సన్ ఇచ్చిన response bishop captures D five, bishop captures D five. అసలు లార్సన్ గేమ్ అయిపోయిన తర్వాత చెప్పారు ఏంటంటే ఈ పొజిషన్లో లార్సన్కి గేమ్ని డ్రా చేసుకునే అవకాశం ఉంది, కానీ ఆయన గేమ్ డ్రా చేసుకోవడానికి ఇష్టపడలేదు. ఆ డ్రా చేసుకునే లైన్ ఏంటో చూద్దాం. నైట్ క్యాప్చర్స్ డి ఫైవ్. ఈ లైన్తో లార్సన్కి ఫోర్స్ డ్రా వస్తుంది. E captures D five, queen captures D five, rook H to E one, queen captures D four, queen captures D four, bishop captures D four, rook captures D four. ఈ పొజిషన్లో బ్లాక్కి ఈ సెవెన్లో ఉన్న పాన్ డేంజర్లో ఉంది, అలాగే బీ ఫోర్లో ఉన్న పాన్ కూడా డేంజర్లోనే ఉంది. కాబట్టి ఈ పొజిషన్లో లార్సన్ ఏదో ఒక్క పాన్నే డిఫెండ్ చేయగలరు. Pawn to A five, rook capture C seven, rook E eight, rook capture C eight, rook capture C eight. ఈ పొజిషన్లో లార్సన్ రుక్ ఈ ఎయిట్ చెక్మేట్ని థ్రెట్ చేస్తున్నారు. King C one, rook E two. ఇప్పుడు మెటీరియల్ చూస్తే ఇద్దరి దగ్గర ఒక్కొక్క రుక్ ఉంది, అలాగే ఇద్దరి దగ్గర చెరొక సైడ్ అంటే king side queen side three three pawns ఉన్నాయి. కాబట్టి ఇక్కడ నుండి గేమ్ కరెక్ట్గా ఆడితే గేమ్ డ్రా అవ్వాలి. కానీ బెంట్ లార్సన్కి ఇలా డ్రా చేయడం ఇష్టం లేదు. బ్యాక్కి వెళ్తున్నాం. కాబట్టి ఈ పొజిషన్లో లార్సన్కి నైట్ క్యాప్చర్స్ డి ఫైవ్ అనేది ఫోర్స్ డ్రా అని తెలిసినా ఆయన ఆడిన move rook A to C eight, bishop B three. ఈ పొజిషన్లో లార్సన్ తన ఏ పాన్ని పుష్ చేద్దాం అనుకుంటున్నారు. కాబట్టి లార్సన్ క్వీన్ అడ్డుగా ఉంది కాబట్టి క్వీన్ని మూవ్ చేయాలి. కానీ క్వీన్ని మూవ్ చేసే ముందు తన ఏ సెవెన్లో ఉన్న పాన్ని డిఫెండ్ చేయాలి. అందుకే ఈ పొజిషన్లో లార్సన్ తన రుక్ని ఇలా సి సెవెన్కి మూవ్ చేస్తారు. ఇప్పుడు బాబీ తన అటాక్ని స్టార్ట్ చేస్తారు. Pawn to H four, queen B five. ఇప్పుడు లార్సన్ తన ఏ పాన్ని పుష్ చేయడానికి రెడీగా ఉన్నారు. Pawn to H five, rook F to C eight. ఈ మూవ్తో లార్సన్ తన రుక్స్ని సి ఫైవ్లో డెవలప్ చేశారు. H captures G six, H captures G six, pawn to G four. ఈ పొజిషన్లో బాబీ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన జీ ఫోర్లో ఉన్న పాన్ని జీ ఫైవ్కి ఇలా పుష్ చేసి నైట్ని ఇలా అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి లార్సన్ ఇచ్చిన response pawn to A five, pawn to G five, attacking the F six knight. ఈ పొజిషన్లో లార్సన్ ఆప్షన్స్ ఏంటో చూద్దాం. లార్సన్ తన నైట్ని ఇలా హెచ్ ఫైవ్కి మూవ్ చేయొచ్చు, లేకపోతే తన నైట్ని ఈ ఎయిట్కి ఇలా మూవ్ చేయొచ్చు. అలా కాకుండా ఈ పొజిషన్లో లార్సన్ తన ఏ ఫైవ్లో ఉన్న పాన్ ఏ ఫోర్ కూడా ఇలా పుష్ చేయొచ్చు. అలా ఏ ఫోర్కి పుష్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Pawn to A four, G captures F six, A captures B three, F captures G seven, B captures C two, check, queen captures C two, rook captures C two. ఇప్పుడు ఇది mate in one, rook H eight checkmate. చూసారా లార్సన్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. బ్యాక్కి వెళ్తున్నాం, కంప్లీట్గా బ్యాక్కి కాదు, క్వీన్ క్యాప్చర్ సి టూ అనే మూవ్ దగ్గరికి వెళ్తున్నాం.
ఈ పొజిషన్లో లార్సన్ తన ఎఫ్ పాన్ని పుష్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Pawn to F six, queen H two. ఈ పొజిషన్లో కూడా లార్సన్ ట్రబుల్లో ఉన్నారు. ఇప్పుడు కంప్లీట్గా బ్యాక్కి వెళ్తున్నాం. అలా కాకుండా ఈ పొజిషన్లో లార్సన్ తన నైట్ని ఈ ఎయిట్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Knight E eight, bishop captures G seven, knight captures G seven, rook H six. ఈ పొజిషన్లో బాబీ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన క్వీన్ని ఇలా హెచ్ టూకి మూవ్ చేసి లార్సన్ని చెక్మేట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఇప్పుడు కంప్లీట్గా బ్యాక్కి వెళ్తున్నాం. కానీ గేమ్లో బాబీ ఆడిన పాన్ టు జీ ఫైవ్ అనే మూవ్కి లార్సన్ ఇచ్చిన response knight H five, rook captures H five, G captures H five, pawn to G six. ఈ పొజిషన్లో మీరు అనుకోవచ్చు ఇలా ఎఫ్ సెవెన్లో ఉన్న పాన్తో ఇలా క్యాప్చర్ చేయొచ్చు కదా అని, కానీ ఆ పాన్ ఈ బిషప్ వల్ల పిన్ అయిపోయింది ఇలా. దీనికి లార్సన్ ఇచ్చిన response pawn to E five, attacking the bishop, G captures F seven check, king F eight, bishop E three, pawn to D five, E captures D five, rook captures F seven, pawn to D six. ఇది డిస్కవర్డ్ అటాక్. బాబీ బిషప్ నుండి లార్సన్ రుక్ పైన, rook F six blocking, bishop G five, queen B seven, bishop captures F six, bishop captures F six. ఈ పొజిషన్లో బాబీకి మేట్ ఇన్ త్రీ ఉంది, ఎలాగో చూడండి. Queen H six check, queen G seven blocking the check, rook G one, queen captures H six. ఇప్పుడు ఇది mate in one, rook G eight checkmate. చూసారా లార్సన్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. బ్యాక్కి వెళ్తున్నాం. కానీ గేమ్లో లార్సన్ ఆడిన బిషప్ క్యాప్చర్స్ ఎఫ్ సిక్స్ అనే మూవ్కి బాబీ ఇచ్చిన response pawn to D seven. ఇలా కూడా బాబీ విన్ అవుతున్నారు. రుక్ డి ఎయిట్. ఇప్పుడు బాబీ ఈ గేమ్ని ఒక్క మూవ్లో ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు, మీరు ఈ పొజిషన్లో బాబీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో బాబీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Queen D six check.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ని చూడగానే లార్సన్ గేమ్ని రిజైన్ చేస్తారు.
ఒకవేళ ఈ పొజిషన్లో లార్సన్ గేమ్ కానీ రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. బిషప్ ఈ సెవెన్, ఇప్పుడు ఇది mate in one, queen H six checkmate. చూసారా లార్సన్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారు. మళ్ళీ ఒకసారి లార్సన్ రిజైన్ చేసిన పొజిషన్ దగ్గరికి వెళ్తున్నాం. ఒకవేళ ఈ పొజిషన్లో లార్సన్ కానీ తన కింగ్ని జీ సెవెన్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. అప్పుడు కూడా లార్సన్ ఈ గేమ్ని ఓడిపోతున్నారు. ఎలాగో చూద్దాం. King G seven, rook G one check, king H seven, queen captures F six, queen captures D seven, queen G six check, king H eight, queen captures H five check, queen H seven blocking the check, queen captures C five check, queen G seven, queen captures G seven checkmate. చూసారా ఈ లైన్లో కూడా లార్సన్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. అందుకే దీన్ని ముందే చూసి బెంట్ లార్సన్ గేమ్ని రిజైన్ చేస్తారు. మీరు ఈ టోర్నమెంట్ గురించి ఆలోచిస్తూ ఉంటుంటే ఈ టోర్నమెంట్ని విన్ అయింది Mikhail Tal. Mikhail Tal out of twenty thirteen and half స్కోర్తో ఈ టోర్నమెంట్ గెలిచారు. ఆ తర్వాత గ్లిగోరిచ్, ఆ తర్వాత పెట్రోషన్. బాబీ ఈ కాంపిటీషన్ని సిక్స్త్ ప్లేస్లో ఫినిష్ చేశారు ట్వెల్వ్ అవుట్ ఆఫ్ ట్వంటీ స్కోర్తో. ఒకసారి పదిహేను మూవ్ దగ్గరికి వెళ్తున్నాం. Bishop captures D five. అసలు ఈ పొజిషన్లోనే లార్సన్ గేమ్ని డ్రా చేసేయొచ్చు. ఆ లైన్ని మనం చూసాం, కాకపోతే మళ్ళీ చూస్తున్నాం. ఇక్కడ లార్సన్కి ఫోర్స్ డ్రా ఉందన్నాను కదా, అది ఎలా అంటే knight captures D five, E captures D five, queen captures D five, rook H two E one, queen captures D four, queen captures D four, bishop captures D four, rook captures D four, pawn to A five, rook captures C seven, rook F two E eight, rook captures C eight check, rook captures C eight, king C one, rook E two. ఈ పొజిషన్లో చూడండి, మెటీరియల్ చూస్తే ఇద్దరికి ఈక్వల్గా ఉంది. ఇద్దరి దగ్గర చెరొక రుక్ ఉంది, అలాగే ఇద్దరికి దగ్గర త్రీ త్రీ పాయింట్స్ ఉన్నాయి. కాబట్టి బెంట్ లార్సన్ ఈ గేమ్ని ఇక్కడే డ్రా చేసి ఉండొచ్చు, కానీ ఆయనకి డ్రా చేయడం ఇష్టం లేదు. బాబీ మీద విన్ అవ్వచ్చేమో అనుకున్నారు, కానీ బాబీ ఎంత స్ట్రాంగ్ ప్లేయరో ఆయన అండర్ ఎస్టిమేట్ చేశారు. అందుకే ఈ గేమ్ ఓడిపోవాల్సి వచ్చింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదో సంవత్సరంలో Portoroz Interzonal టోర్నమెంట్లో పదిహేడు సంవత్సరాల బాబీ ఫిషర్కి బెంట్ లార్సన్కి మధ్య జరిగిన ఒక చెస్ మ్యాచ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.